Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే ఆలుగడ్డ శనగపప్పు కూర చూద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. అన్నంలోకైనా సరే చపాతీలోకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కర్రీ ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం ఇప్పుడైతే ట్రై చేయండి. సూపర్ టేస్టీ ఉంటుంది అసలు. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ కోసం ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. అట్లాగే రెండు పెద్ద సైజు ఆలుగడ్డలు తీసుకొని ముందుగా ఇట్లా పీల్ చేసుకోవాలండి. ఆలుని ఉడికించాల్సిన అవసరం లేదు. శనగపప్పు ఆలు ఒకేసారి ఉడికిపోతాయి. ఇట్లా పీల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీకి పక్కా ఇంతే కొలతలు తీసుకోవాలని ఏం లేదండి. ఆలు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, శనగపప్పు ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఏది ఎక్కువ ఉన్నా పర్వాలేదండి. ఆలు మరీ చిన్నగా కట్ చేయకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇలా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేస్తే మనం ఉడికించినప్పుడు కర్రీలోనే కరిగిపోయి పైకి కనిపించవు. అలా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే మంచిగా కనిపిస్తాయి. ఆలు ఉంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది అసలు. ఆలుని ఇలా పొట్టు తీసి చిన్నగా కట్ చేసుకున్న తర్వాత వాటర్ పోసి ఒకటి రెండు సార్లు కడుక్కోవాలండి. ఆలు నుండి ఇట్లా జిడ్డులాగా వస్తుంది కదా, అదంతా పోతుంది. ఎంతవరకు అయితే ఆలు ముక్కలు తెల్లగా అవుతాయో అంతవరకు కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం గిన్నెలో కానీ ముక్కుల్లో కానీ వండితే శనగపప్పు సరిగా ఉడకదు. కాబట్టి కుక్కర్లో పెడితే మాత్రం కరెక్ట్గా ఉడుకుతుంది. ఇందులో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని, రెండు పచ్చిమిరపకాయలు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు వీటిని మంచిగా వేయించుకోవాలి. శనగపప్పు ఉడకడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కుక్కర్లో చేస్తున్నానండి. ఐదు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు కాస్త మగ్గుతాయి. ఆ తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలన్నీ వేసేయాలి. మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఆలుని పచ్చివాసన పోయేలాగా వేయించాలి. మూత పెట్టి అట్లా వదిలేస్తే మంచిగా వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి. ఇప్పుడు ఇందులోకి కప్పు శనగపప్పు యాడ్ చేసుకొని, శనగపప్పు కూడా వేగాలండి మంచిగా. అందుకని ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా వేయించుకోవాలి. మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఆ తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటోని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో కూడా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఉప్పు కారాలు యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కారాలు అయితే ఎవరు తినే టేస్ట్ని బట్టి వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసాను. నేను స్పూన్స్తో కాకుండా అందాజుతో చేత్తోనే వేస్తానండి.
ఒకసారి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చి ఆ తర్వాత ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులన్నర వాటర్ కరెక్ట్గా పడతాయి. అంతేనండి, మన శనగపప్పు ఆలుగడ్డ కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఎందుకంటే కుక్కర్ మూత పెట్టి ఒక్క నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి గ్యాస్ ఆఫ్ చేసామంటే అందులో ఉన్న ఆవిరికి శనగపప్పు మంచిగా ఉడికిపోతుంది. ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి ఒకసారి మనం గరిటెతో గట్టిగా ప్రెస్ చేస్తూ కర్రీని కలుపుకొని ఫైనల్గా ఇందులో కొత్తిమీర గరం మసాలా వేసుకుంటే శనగపప్పు ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా పల్చగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్క ఐదు పది నిమిషాల తర్వాత చల్లబడిన తర్వాత బాగా దగ్గరకు అవుతుంది. అందుకని కొంచెం ఇట్లా వాటర్ ఉండేటట్టు చూసుకోవాలి. ఒక్క పది నిమిషాల పాటు మనం పక్కకు పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ టేస్టీతో చాలా బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత కర్రీ లుక్ చూడండి, దగ్గర పడింది కదా. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. చపాతీలోకి అయితే అదిరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.